ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 8వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 8వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ సప్తమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. ఆరోగ్యం చేకూరుతుంది. ఆరోగ్యం ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువుల మీద పైచేయం సాధించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే గతంలో మీరు ఎవరికైనా రుణాలు ఇచ్చుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు తిరిగి వసూలవుతాయి. మళ్ళీ మీకు రుణాలు కూడా మంజూరు కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మధ్యాహ్నం నుంచి వీళ్ళకి ఖచ్చితంగా మీ భాగస్వామి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ రిలేషన్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఆ బ్రహ్మాండంగా ఉండి ఖచ్చితంగా మీ వ్యాపారాన్ని మీరు బాగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇద్దరు ఒకే మాట మాధ్యమం ఉండి మీరు మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు. అలాగే మీ జీవిత భాగస్వాములు ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వాములతో కూడా మీ రిలేషన్స్ అనేవి చాలా దృఢపడతాయి. ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్ దృఢపడతాయి. దానివల్ల మీ వైవాహిక జీవితం, దాంపత్య జీవితం, సంసార జీవితం అనేది చాలా బాగుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. ఎలాంటి పనైనా సరే మీకు శుభ ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీ ఆదాయం పెరుగుతుంది. మీరు ఉద్యోగాలు చేస్తుంటే మీరు కోరుకున్న స్థానాలకి బదిలీలు అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. అటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సమాజంలో కానీ మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారు. ఆ గుర్తించడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి.
ఈ రోజున మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు అభిమానించే వ్యక్తులను కానీ మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో కానీ మీరు ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగటం వల్ల మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దేవతా దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా ఉత్సాహవంతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఏ రకంగా చూసినా మీకు ధనాదాయం పెరుగుతుంది, స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుంది. మీ జీవిత భాగస్వాములతో కానీ లేకపోతే మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో కానీ మీ యొక్క రిలేషన్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. రిలేషన్స్ బలపడతాయి, సంబంధాలు బలపడతాయి. అలాగే వాళ్ళ వల్ల మీకు సుఖ సంతోషాలు సొంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు కూడా అనుకూలమైన మీకు మీ పనులన్నీ ఎలాంటి పనులైనా కూడా మీరు సునాయాసంగా పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది, సానుకూలమైన సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మీరు చాలా ఉత్సాహవంతంగా ధైర్యంగా మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి మీరు చేస్తున్న ఏ కార్యక్రమం అయినా కూడా శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఒత్తిడికి సంబంధించి ఒత్తిడి పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ భూ సంబంధమైన ఆస్తులకు సంబంధించి, స్థిరాస్తులకు సంబంధించి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆయా విషయాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు స్థిరాస్తులకు సంబంధించి కానీ లేకపోతే ఈ భూ సంబంధ వ్యవహారాలకు సంబంధించి కానీ తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తీసుకోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి మరి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. అందువల్ల చదువులో వాళ్ళు మంచి అభివృద్ధిని సాధిస్తారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళు చదువులో మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చదువులో కూడా వాళ్ళకి మంచి ఫలితాలను పొందడానికి, ఆ మంచి ఆశించిన ఫలితాలను పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏ కార్యక్రమాన్నైనా సరే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ ప్రతిభా పాటవాలని, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు, గౌరవిస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చాలా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.